ఆ రోజు ఏంటంటే మా టైం బాగలేదో ఏమో నాకు తెలియదు కానీ ఇంకైతే ఈవినింగ్ 3 ఓ క్లాక్ అవుతుంది. మేమైతే మా ఊరికైతే బయలుదేరుతున్నాము. అప్పుడైతే పిజ్జి తీసుకుని అయితే వెళ్తున్నాము. మా అత్తవారి ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే వచ్చామన్నమాట. ఇంక రాగానే ఆపోజిట్ తీసుకొచ్చి ఒక కారు అయితే మాకు యాక్సిడెంట్ చేసింది. అసలు యాక్సిడెంట్ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అయితే. ఆ యాక్సిడెంట్ చేసిన వ్యక్తి వచ్చేసి అడ్వకేట్ అనమాట, లాయర్ అంట. ఫుల్ డ్రింకింగ్ అంటే తాగేసినారంట. అప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పినారంట, ఇంకెక్కడికి వెళ్తున్నావు, మందు తాగినావు కదా ఎందుకు వెళ్తున్నావు అంటే కూడా ఇంకైతే కారు తీసుకుని ఒకడే వచ్చినాడనమాట. ఇంకా మాకైతే ఆపోజిట్ కారు వచ్చి ఇట్లా అడ్వకేట్ అని చెప్పినాను కదా, ఆయన అయితే మాకు యాక్సిడెంట్ చేశాడు. మేమైతే బుల్లెరోలో వచ్చి పిజ్జి తీసుకుని చాలా స్లోగా వెళ్తున్నాము, ఎందుకంటే వైర్లు ఏమైనా కట్ అవుతుందేమో, ఇంకైతే పిజ్జి పని చేయలేదేమో అనేసి. తర్వాత ఏం జరిగిందంటే ఈ ఆయన ఆపోజిట్లో వచ్చి మాకు యాక్సిడెంట్ చేయగానే మేము బొలెరోలో వెళ్తున్నాం కదా, బొలెరో ఇట్లా సైడ్కి కిందికి వాలి ఇలా లేచి కూర్చోంది. అప్పుడైతే దేవుడా అని గట్టిగా అరిచేసాను. గట్టిగా అరిచేసి మా దేవుడా కాపాడు అన్నాను. ఇంకా మా అమ్మ నాన్న గుర్తొచ్చారు. ఇంకా చనిపోతాం, మా అమ్మ నాన్న చూస్తానా అనిపించింది అసలు అయితే. నాకు చాలా గట్టిగా ఏడ్చేసాను. కానీ ఇంకా ఇంకా బొలెరో వచ్చి నిలుచుకునేసింది కదా, ఇట్లా వాలి నిలబడేసింది. ఇంకా దిగేసి మా బావని కాపాడండి, మా హస్బెండ్ని కాపాడండి అని గట్టి గట్టిగా అరిచాను. ఇంకా లారీ వాళ్ళు ఇంకా బండ్లు అంతా ఉన్నారు కానీ అసలు పక్కకు రావడం లేదు, వాళ్ళ మీద ఆడొచ్చేస్తుంది అనేసి సరే నేనే చూస్తాననేసి పక్కకి వెళ్ళి మా హస్బెండ్ని చూశాను, నన్ను చూస్తూ ఉన్నాడు. ఇంకైతే సరే అనేసి డోర్ అయితే బాగా నుజ్జు నుజ్జు అయిపోయింది, మా హస్బెండ్ డ్రైవింగ్ చేసే డోర్ అనమాట. ఇంకైతే అప్పుడు కొంతమంది వచ్చినారు మా ఊరు పక్కన వచ్చేసి, వాళ్ళు వచ్చేసి ఆ సైడ్ వచ్చేయండి మీరు అని చెప్పినారు. ఇంకైతే మా బావ వచ్చి ఈ సైడ్ వచ్చినప్పుడు నాకు దిగే వరకు తెలీదు. మా హస్బెండ్కి చేయికి అయితే ఎముకే ఇరిగిపోయింది, టూ టూ దగ్గర ఫ్రాక్చర్ అయ్యింది, ఫుల్గా బ్లీడింగ్ వస్తుంది అనేసి. ఇంకా ఫుల్ షర్ట్ వేసుకున్నాడు కదా అనేసి హ్యాండ్స్కి అంతా ఫుల్గా అనింది షర్ట్ అయితే అనేసి నాకు తెలియదు అనమాట. ఇంకొక 5-6 మినిట్స్కి ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తాడో అర్థం కావడం లేదు. నేను ఏడుస్తానేమో, నేను భయపడతానేమో అని చెప్పలేదంట. తర్వాత వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ మా అత్త మామని రమ్మన్నారు, వాళ్ళు ఏడ్చుకొని వచ్చారనమాట. సరే రాగానే ఇంకా వచ్చేసి అసలు ఇంకా వస్తారు 5 మినిట్స్ 10 మినిట్స్లో అనగా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, ఎవరు ఒక బట్ట కూడా వేయలేదనమాట. బ్లీడింగ్ వస్తుంటే అప్పుడు గట్టిగా నాది అయితే ఓని వేసి గట్టిగా కట్టేశాను. నా ఓని కట్టేసి ఇంకైతే ఇంకా ఈ ఊరి పక్కన వాళ్ళు ఇద్దరు వస్తే వాళ్ళు వచ్చేసి ఇంకా షర్ట్లు ఒక లుంగిల్లాగా ఉంటే అది వచ్చేసి పంచ అట్లా ఉంటే గిన అవైతే టువాళ్ళు అనేది కట్టేశారనమాట వాళ్ళు కూడా పాపము. తర్వాత వచ్చేసి బ్లీడింగ్ ఎక్కువైపోతుంది, హాస్పిటల్కి వెళ్ళాము. ఆ యాక్సిడెంట్ చేసిన వ్యక్తి వచ్చేసి మెంటల్ లాగా బిహేవ్ చేస్తున్నాడు. నేను ఎలా గుద్దాను, ఎలా యాక్సిడెంట్ చేశాను అనేసి. అప్పుడు ఆయన వచ్చేసి నటించారనమాట. ఇంకా వాళ్ళ వైఫ్ వచ్చేసి ఇంజక్షన్ వేయొద్దండి ఆయనకి ఏమీ కాలేదనమాట, కానీ ఇంజక్షన్ వేయొద్దండి, మందు తాగినాడు, ఇంకా బాడీకి ఎఫెక్ట్ అని హాస్పిటల్ వాళ్ళకి చెప్పేశారు. ఇంకా హాస్పిటల్ వాళ్ళైతే ఇంకైతే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఇంకా చాలా సీరియస్గా ఉంది, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పినాడు. మేము మదనపల్లికి వెళ్ళినాము. ఇంకా ఏడ్చుకుంటూ వెళ్తున్నాం కారులో అయితే, మాదే కారు ఉండింది. మా హస్బెండ్ వాళ్ళ అన్న అయితే కారు తీసుకొచ్చారు, కారులో వెళ్తున్నాము. మదనపల్లికి వెళ్ళాము. సార్ ఇంకా ఆపరేషన్ చేయాలి, మీరు తిరుపతికి వెళ్ళిపోండి అని చెప్పినారు. ఇంకైతే నైట్ 7 o'clock అవుతుంది. మా అమ్మోళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇంకా మా అమ్మోళ్ళు రాగానే ఇంకా అక్కడ మదనపల్లి నుంచి మా అమ్మ నాన్న రాగానే మేము తిరుపతికి వెళ్ళాము. తిరుపతిలో వచ్చేసి ఒక హాస్పిటల్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్ నేమ్ అయితే నాకు తెలియదండి. ఈ హాస్పిటల్లో ఏం జరిగిందంటే ఇంకా ఆపరేషన్ అయ్యే వరకు 5 lakhs అవుతుంది. తర్వాత రోజుకి 4 lakhs 3 lakhs అవుతుంది, ఎన్ని రోజులు ఉంటాయి అని చెప్పినాడు. ఇంకైతే ఎట్లో ఒకట్లా చేద్దాంలే అనేసి ఇంకా ఏడ్చుకుంటూ ఇంకా అయితే కానీ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు ఆపరేషన్కి. 2 రోజులు ఈరోజు సోమవారం జరిగింది కదా, ఇంకా సోమవారం నైట్ అక్కడే ఉన్నాము. ఇంకా మంగళవారం ఆఫ్టర్నూన్ వరకు ఉన్నాము. యాక్సిడెంట్ జరిగింది కదా అప్పుడు, ఇంకా అప్పుడు జరిగినప్పుడు వచ్చేసింది హాస్పిటల్కి అనమాట. కానీ ఆయన పట్టించుకోవడం లేదు. హాస్పిటల్లో చేస్తాం చేస్తాం ఆపరేషన్ చేస్తాం సైలెంట్గా ఉన్నాడు. ఇంకా అందుకనేసి నారాయణ హాస్పిటల్కి పోయినామన్నమాట. ఇంకైతే వెళ్తేనే అక్కడ వచ్చేసి ఇంకా చాలా కొంచెం నుజ్జు నుజ్జుగా అయింది. స్కానింగ్ తీసి ఇంకా పూసల్లో ఉంటాయి చూడు, పూసల్లాగా ఎముకలు ఎముకలు మళ్ళీ ఎముకల దగ్గర కొంచెం ఇరిగింది అనమాట, ఎక్కువగా ఇరిగింది. మళ్ళీ వచ్చేసి గ్లాస్ అంతా పీసులు పీసులుగా ఉంది, అవంతా ఆపరేషన్ చేయాలా అని చెప్తున్నారు. మీ దయ అని చెప్తున్నారు, దేవునికి తెలుసుకోండి అని చెప్తున్నారు డాక్టర్ అయితే. ఇంకా దేవుడా దేవుడా అనుకుంటాను. 3 o'clock evening 3 o'clock start చేస్తారు ఆపరేషన్ అయితే 6:30 7కి అయ్యిందనమాట. నాకైతే ఏడుపు వచ్చింది, ఇంకా ఫ్యామిలీ అంతా ఏడుస్తున్నారు. ఇంకైతే ఆపరేషన్ అయితే అయింది, ఎట్లా నీ దేవుడు కాపాడినాడు, మీ పసుపు కుంకాలు నిలబడింది అనేసి డాక్టర్ చెప్పినాడు అనమాట. ఎంతలో నా ఫ్యూచర్లో ఇలా యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఇట్లా మిగిలిండేది మీరే అనేసి చెప్పినారు డాక్టర్ అయితే. కానీ నాకైతే చాలా అంటే చాలా ఏడుస్తూనే ఉన్నాను నేనైతే. ఫుడ్ కూడా 3 రోజులు అయితే అన్నం కూడా 3-4 రోజులు తినలేదనమాట నేనైతే. ఇంకా మా బావ ఏడుస్తున్నా, మా బావ కూడా సరిగ్గా తినడం లేదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా సరిగ్గా తినలేదండి. ఇంకైతే ఇంకేం చేస్తాం, మా తలరాత ఇంతే అనేసి నాకు ఏడ్చుకుంటూ ఇంకైతే ఒక ఆపరేషన్ అయింది. ఒక 3 ఒక 20 డేస్ పెట్టుకున్నాడు హాస్పిటల్లో. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ 1 మంత్కి అట్లా వెళ్ళి మళ్ళీ ఒక ఆపరేషన్ 2 ఆపరేషన్లు అయింది. చేయి కూడా ఇప్పుడు కూడా నొప్పి అనిపిస్తుందంట. కానీ మేముండే బాధల్లో ఉంటే కొత్త ఫోన్ తీసుకున్నాడు మా హస్బెండ్ అయితే. 2 డేస్ అయిందనమాట. 25,000 అనమాట. ఆ ఫోన్ కూడా ఎత్తుకునేసినారు. అసలు మేముండే బాధలో మేముంటే ఆ యాక్సిడెంట్ అయిన దగ్గర వచ్చేసి లోపల ఉంటుందేమో బండిలో అనుకున్నాము. కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరో ఎత్తేసారండి. మేముండే బాధలో ఉంటే వాళ్ళకి అసలు ఎలా ఎత్తాలనిపించిందో ఏమో నాకు అర్థం కాలేదు అసలు అయితే. నాకైతే చాలా అంటే చాలా ఏడ్చామన్నమాట. మా బావకి ఇప్పుడు కూడా చేయి నొప్పి అనమాట. కొంత పని చేస్తే చేయి నొప్పి అంటారు. అప్పుడు ఏడుపు వస్తుంది నాకైతే. ఏం చేయలేం కదా, దేవుడు తలరాత ఎట్లా రాస్తే అప్పుడు ఇట్లా జరుగుతుంది అనుకున్నాను. ఇంకైతే టూ ఆపరేషన్లు అయినాయి అన్నమాట. ఎట్లో దేవుడికి కొంచెం అయితే కాపాడినాడు. ఇంకైతే ఆ రోజు చనిపోవాల్సింది కదా మేమిద్దరు. అసలు నిజంగా చెప్తున్నాను, ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు మేము చనిపోతామేమో అని, ఇంక బతకము, ఇంక మా అమ్మ నాన్నే గుర్తొచ్చారండి అసలు అయితే. చాలా అంటే చాలా ఏడ్చాము. ఇంకైతే అసలు ఆయన అడ్వకేట్ ఉన్నాడు కదా, అసలు ఆయన పట్టించుకోలేదనమాట. అసలు ఎక్కడున్నామని కూడా తెలియదు అనమాట ఆయనకి. ఇంకైతే మేము కంప్లీట్ ఇచ్చామన్నమాట, ఇట్లా యాక్సిడెంట్ జరిగినప్పుడు అంటే ఆయన వచ్చేసి మాదే తప్పు అని చెప్పినాడంట. సరే అనేసి మా టైం ఏమో బాగుండింది, అక్కడ ఫ్యాక్టరీ ఉండింది, సీసీ కెమెరాలు ఉండింది. సీసీ కెమెరాలో వచ్చేసి మాదేం తప్పు లేదు, మేము వెళ్తున్నాము, ఆపోజిట్గా కారు వచ్చేసి మాకు యాక్సిడెంట్ చేసినాడు కదా, అప్పుడు చూపించినామన్నమాట. చూడండి ఎవరు తప్పు అనేసి. వీడియో కూడా ఉందండి. నేను నెక్స్ట్ ఒకవేళ మీరు ఒకవేళ పెట్టాను నెక్స్ట్ వీడియోలో అంటే పెడతానమాట. అప్పుడు వచ్చేసి చూడండి ఆపోజిట్ కార్ వచ్చేసి ఇంకైతే మాకు యాక్సిడెంట్ చేసింది. కానీ ఆయన అస్సలు పట్టించుకోలేదనమాట. ఏం లేదులే, ఆడ సీసీ కెమెరాలు ఏం లేదులే, మనం తప్పించుకుంటాము అనుకున్నారు. కానీ ఆ సీసీ కెమెరాలు చూసిన వెంటనే ఇంక నాదే తప్పు, నేనే తప్పు చేశాను అన్నాడు. ఏం మనసులో ఏమో అనిపించింది అప్పుడైతే నాకు. అసలు ఫస్టు ఎలా ఉన్నారు ఏంటి, మనం యాక్సిడెంట్ చేస్తాం కదా, వీళ్ళ పొజిషన్ ఎలా ఉంటుంది అనేసి కూడా పట్టించుకోలేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది అసలు అయితే నాకు. నాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చిందని ఎప్పుడై 3-4 రోజులు అసలు అన్నమే తినలేదండి నేనైతే. ఏడుస్తున్నాను, అందరూ తినమంటున్నారు కానీ నేను తినలేదు. ఎలా తినాలనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్కి ఇలా జరిగితే అసలు నాకు అసలు బతుకుతామనే దీంట్లోనే లేదు అసలు. మేము ఆ రోజు మళ్ళీ సీసీ కెమెరాలు చూశాను నేను. సీసీ కెమెరాలు చూస్తేనే అసలు భయం వేసింది నాకు అయితే. ఏంటబ్బా స్వామి, సీసీ కెమెరాలో ఇలా జరిగింది యాక్సిడెంట్ అనిపించింది అసలైతే. ఇంకైతే కార్కి అయితే ఏం కాలేదు, కారుకు కూడా డ్యామేజ్ అయిందండి. కానీ చూస్తే ఎవరు అసలు బతకరు అన్న, కానీ డ్యామేజ్ అయింది. కానీ ఆయనకి ఏం కానీ ఒక గాయం కూడా లేదు. అంటే ఏదో వాళ్ళకి సేఫ్టీ ఉంటుందంట, వాళ్ళ లాయర్ కదా, మంచి కార్ తీసుకున్నారంట. ఇంకైతే బెలూన్స్ ఏదో ఓపెన్ అయిపోతుందంట అని చెప్పినారు. ఇంకైతే అందుకనేసి వాళ్ళకి ఏం కాలేదన్నారు. వాళ్ళైతే ఉన్నవాళ్ళు, వాళ్ళు అట్లా కార్లు తీసుకుని లేని వాళ్ళు మనకి ఎట్లా. ఇంక బండి మాకి ఇంకైతే బాడుగలు తోలే బండి అండి అది వచ్చేసి. దాన్ని తీసుకుని ఆ బండి వేస్ట్ అయింది. ఇంకైతే బండి పోతే పోనీ ప్రాణాలన్నా మిగిలింది. కానీ ఆ చేయికి తగులుకుండా ఉండింటే బాగుండు అనిపించింది. ఇంకైతే ఏం చేయలేం కదా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. దయచేసి ఎవరు తాగేసి డ్రైవింగ్ చేయకండి. ఎందుకంటే మన మీద ఎంతోమంది ఆధారపడి ఉంటారు. ఎట్లో మీ టైం బాగుంది అనుకున్నాను లాయర్ని అయితే. ఆయన మీద కేసు వాపస్ తీసుకోమని మా దగ్గరికి వచ్చారండి. ఇంకైతే వాపస్ తీసుకుని నేను చేసిన తప్పే, సారీ అండి, నేను ఎప్పుడూ ఇలా ఎవరికి యాక్సిడెంట్ చేయలేదు అండ్ ఎవరికి సారీ చెప్పలేదనేసి. కానీ సారీ ఒక్కసారి చెప్పేస్తే సరిపోతుంది, కానీ వాళ్ళు పడే బాధ వాళ్ళకే తెలుస్తుంది అనిపించింది కదా. నిజమా కదా చెప్పేయండి. నాకైతే ఏడుపు అనేది ఆపలేదండి అసలు అయితే. ఇంకా మాకు మ్యారేజ్ అయిన 2 ఇయర్స్కి ఇలా జరిగిందనమాట యాక్సిడెంట్ అయితే. ఇంకైతే ఏంట్రా ఏమి అసలు మన తలరాత ఎలా మారుతుందో ఏమో, అసలు ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉంటారో లేదో అప్పుడు అనిపించింది. ఎవరు అందరి పరిస్థితి ఎలా ఉంటుందో, అసలు ఈరోజు బాగుంటాం రేపు ఎలా ఉంటాం అని కూడా చెప్పలేమనిపించింది. అందుకనేసి ప్రతి ఒక్కరికి అండి నేను చెప్పేది ఏంటంటే హ్యాపీగా ఉండాలి అందరూ కూడా. అండ్ వచ్చేసి ఎవరు తాగేసి ఇట్లా బండ్లు అయితే నడపకండి. ఎందుకంటే డ్రింక్ చేసేసి కొంతమంది అయితే జీవితాలు నాశనం చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకంతా అక్కడ కన్నీరు మిగిల్చారు. ఇప్పుడు చూడండి, ఆ రోజు లాయరు సరిగ్గా ఆ సైడ్ వెళ్ళాల్సినోడు ఈ సైడ్ మా సైడ్ వచ్చి ఆపోజిట్గా మాకు యాక్సిడెంట్ చేయకపోయింటే మాకు బాగుండు అనిపించింది. మా టైము ఏంటో మాకేంటో, మనం ఏదైనా మంచి వాళ్ళకి ఎప్పుడూ చెడే ఎదురవుతుందనేసి అప్పుడు అనుకున్నాను. ఇంకైతే ఇప్పుడు మా హస్బెండ్ అయితే బాధపడుతూ ఉంటారు. ఇంకా పని కూడా కొంచెం చేయలేరనమాట, నొప్పికి బాధపడుతూ ఉంటారు. నాకు కూడా ఏడుపు వస్తూ ఉంటుంది. ఇంకైతే నెక్స్ట్ వీడియో కావాలంటే ఏం జరిగింది లైక్ చేయండి.